రెండు రోజుల నుంచి వీడియోలు పెట్టట్లేదు అని అనుకుంటున్నారే ఏంటి? మన దగ్గర అయితే సామానం లేక అయితే మరి కరీంనగర్ అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే మనం ఈవినింగ్ టైంలో అయితే మామూలుగా రష్ గా లేదన్నమాట.
మనము
కరీంనగర్ లో ఎక్కడ చూసినా ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. అంత దూరం నుంచి వెళ్తున్నాం కదా, ముందుగానే ఫోన్ అయితే చేసాము అన్నకి, షాప్ అన్నకైతే రాండి అన్ని ఉన్నాయి మన దగ్గర అయితే. మన దగ్గర అయితే కప్పలు లేక ఈ బాధ అంతా ఇంత దూరం అయితే రావాల్సి వస్తుంది కప్పలు లేక.
అన్నాడు. ఈసారి
ఈసారి గట్టిగానే ప్లాన్ చేసుకుని మరి వచ్చాము నేను మా బామర్ది అయితే షాప్ దగ్గరికి. ఇదిగో మొత్తానికైతే ఇదే shop, A one Karimnagar fishing point, ఇదే షాప్ పేరు.
మంది
మేము వచ్చేసరికి అయితే అన్న అయితే అక్కడికి వెళ్ళాడు అన్నాడు.
అయితే
వచ్చామని ఫోన్ చేయగానే ఎమ్మంటనే వచ్చేసాడు అనమాట, లేట్ లేకుండా. అన్న అయితే రకం ఒక ఫ్రాక్ అయితే చూపిస్తున్నాడు మనకైతే.
అన్న
మనకైతే అన్ని నచ్చినాయి, అన్ని రకాల్లో అన్ని బ్లాకే తీసుకున్నాం మనం అయితే. ఇగో ఇవైతే కొన్ని అయితే తీసుకున్నాము, ఇంకా తీసుకోవాలి ఫ్రాగులు. అలాగే మనమైతే చేపను పట్టుకోవడానికి కటింగ్ ప్లేయర్ లాంటిది కూడా తీసుకున్నాం. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి.
అందరము
ఇప్పుడు మీకైతే క్లియర్ గా అయితే చూపిస్తాను మనం ఏమేమి ఫ్రాగులు కొన్నాయి అనేది. ఇగో చూసారా, ఐదు ఫ్రాగులు అయితే కొన్నాము, ఒక స్పూన్ అయితే తీసుకున్నాం అనమాట. ఇది లిఫ్ట్ గిఫ్ట్ రా లిఫ్ట్ గిఫ్ట్ రా అర్థం కాలేదు ఇదైతే నాకైతే. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.